Welcome to YouTube channel. ఈరోజు విద్యా సమాచారం. ఈసారికి పాత విధానంలోనే 10 పరీక్షలు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంతర్గత మార్కుల తొలగింపు, ప్రస్తుతం గ్రేడింగ్ విధానం మాత్రమే ఎత్తివేత. విద్యాశాఖ సవరణ ఉత్తర్వుల జారీ. రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షల్లో కీలక మార్పులు చేస్తూ గురువారం తీసుకున్న నిర్ణయంపై విద్యాశాఖ వెనక్కి తగ్గింది. అంతర్గత మార్కుల తొలగింపు ఈసారికి ఉండదని, వచ్చే విద్యా సంవత్సరం 2025-26 నుంచి రాత పరీక్షకు 100 మార్కులు ఇచ్చే విధానం అమల్లోకి వస్తుందని శుక్రవారం సవరణ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే గత ఏడాది అమలు చేసినట్లుగానే అంతర్గత పరీక్షలకు 20, చివరి పరీక్షకు 80 మార్కుల కేటాయింపు విధానమే ఈ సంవత్సరం కూడా అమలవుతుంది. పరీక్షలకు కేవలం 3.5 నెలల ముందు కీలకమైన మార్పులు చేయడంపై విమర్శలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు భావిస్తున్నారు. అయితే గ్రేడింగ్ విధానాన్ని మాత్రం ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచే ఎత్తివేయనున్నారు. అంటే గ్రేడింగ్కు బదులు మార్కులు కేటాయిస్తారు. గ్రేడింగ్ విధానాన్ని వచ్చే ఏడాది మార్చాలి. టీఆర్టీఎఫ్. 10వ తరగతి పరీక్షల్లో అంతర్గత మార్కుల తొలగింపు, గ్రేడింగ్ విధానాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచి కాకుండా వచ్చే ఏడాదికి మార్చాలని టీఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కటకం రమేష్, ప్రధాన కార్యదర్శి మారెడ్డి అంజిరెడ్డి శుక్రవారం ఒక ప్రకటనలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సిలబస్ పూర్తి కావస్తున్న సమయంలో పరీక్షా విధానాన్ని మార్చడం సరికాదన్నారు. నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ విధానం, అందుకనుగుణంగా పాఠ్యపుస్తకాలు, విద్యార్థులపై పరీక్షల ఒత్తిడి తదితర అంశాలపై ఉపాధ్యాయ సంఘాలు, విషయ నిపుణులతో చర్చించిన తర్వాతే తదుపరి సంవత్సరం మార్పు చేర్పులు చేయాలని కోరారు.